హాయ్ అండి, శ్రావణ మాసం వచ్చేసింది. వరలక్ష్మి పూజలు స్టార్ట్ అవుతాయి కదా. మనం ముత్తైదులకు వాయనం ఎలా ఇచ్చేది, తాంబూలం ఎలా ఇస్తాము, ఎలా పెట్టేది, ఎలా ఇచ్చేది చూపిస్తాను. తర్వాత అమ్మవారి దగ్గర ఒక శ్లోకం చెప్పుకొని వాయనం ఇవ్వాలి. అది ఎలా అని వీడియోలో పెడతాను. వీడియో స్కిప్ చేయొద్దండి, మొత్తం వీడియో మొత్తం చూడండి. ముత్తైదులందరికీ వాయనం ఇస్తూ ఉంటాం కదా, వాయనంలో ఏమేమి ఇచ్చేది చూపిస్తాను. అది మనము వాయనం ఇచ్చే ముందు అమ్మవారి దగ్గర పూజ చేసి ఉంటాం కదా, అమ్మవారి దగ్గర శ్లోకం చెప్పుకొని వాయనం ఇస్తే చాలా మంచిది. శ్లోకం నేను వీడియోలో పెడతాను, మీరు స్క్రీన్ షాట్ తీసుకొని చదువుకొని వాయనం ఇవ్వండి, చాలా మంచి జరుగుతుంది. అది ఎలా అని చూపిస్తాను, వీడియో మొత్తం చూడండి, స్కిప్ చేయొద్దండి. ప్లేట్ తీసుకోవాలి, రెండు ఆకులు, తొడిమెలు మన వైపు ఉండాలా. వాయనం ఇచ్చేటప్పుడు తొడిమెలు మన వైపు ఉండాలా. రెండు ఒక్కలు, రెండు పసుపు గొమ్ములు, కాయిన్, అది మన ఇష్టము, పెడితే పెట్టచ్చు, లేకపోతే లేదు. పండ్లు, మన దగ్గర ఏం పండ్లు ఉంటే అవి పెట్టుకోవచ్చు. బ్లౌజ్ పీసు, పసుపు కుంకుమ ప్యాకెట్లు వస్తాయి కదా అవి, గాజులు ఒక 5 గాజులు, పూలు మన దగ్గర ఏముంటాయో ఆ పూలు పెట్టుకోవచ్చు. శనగలు, నానబెట్టిన శనగలు, ఇవి మనము ముత్తైదుకు తాంబూలము ఇవి ఇవ్వాలి, ఇవి మెయిన్గా ఇవ్వాలి. ఇవి చేత కాదన్నప్పుడు మామూలుగా మనము ఆకు ఒక్క పండ్లైనా ఇవ్వచ్చు. అది కానీ చేత కాదంటే ఇంటికి వచ్చిన వాళ్ళకు కుంకుమ, ఏమన్నా పండ్లు ఉంటే పండ్లు ఇవ్వచ్చు, తాంబూలం ఉంటే తాంబూలం వచ్చి ఇలా ఇవ్వచ్చు. మన స్తోమత తగ్గట్లు మనం ఇచ్చుకోవాలి అంతే. అంటే మామూలుగా ఇలా చూపించాను నేను. గిఫ్ట్ ఇచ్చే వాళ్ళు ఇస్తూ ఉంటారు, మనకు మామూలుగా ఇలా ఇవ్వచ్చు. ఇలాంతా మనం వాయనం రెడీ పెట్టుకున్న తర్వాత అమ్మవారి దగ్గర ఈ శ్లోకం చెప్పుకోవాలి. ఈ శ్లోకం చెప్పుకున్న తర్వాత ముత్తైదులకు వాయనం ఇవ్వాలి. ఇది వాయనము ఇట్లా ఇవ్వచ్చు. మన తాంబూలము తొడిమెలు మన సైడ్కు ఉండేటట్లుగా ఇవ్వాలి, ఇలా ఇవ్వాలి. నేనైతే ఇలా పెట్టిస్తాను. మనం ఇట్లా ప్లేట్లోనే పెట్టి ఇవ్వాలా, కవర్లో అట్లా పెట్టి ఇవ్వకూడదు. మనం ఇట్లా ప్లేట్లో పెట్టి వాళ్ళు వచ్చినప్పుడు ఇవన్నీ తీసి వాళ్ళ ఒళ్ళో పెట్టాలి అంతే. కవర్లో పెట్టి డైరెక్ట్ ఇవ్వకూడదు. ఇట్లా మన చేత్తోనే ఇట్లా ఫస్ట్ ఇచ్చినాక మనం తర్వాత మనం ప్లేట్లోనే తీసుకోవచ్చు.
స్క్రీన్ షాట్ తీసుకొని మీరు కానీ అమ్మవారి దగ్గర చదువుకొని ముత్తైదులో తాంబూలం ఇవ్వండి. వీడియో ఎలా అనిపించిందో కామెంట్స్ పెట్టండి. లైక్ అయితే షేర్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకోండి.